Hi friends, welcome to my channel Telugu Tricks. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనకి యాప్ ఐకాన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ యాప్స్ని మనం ఎలా Hide చేయాలి, ఓకేనా. దీన్ని Hide చేయడానికి ఏంటంటే నేను ఒక యాప్ చూపిస్తాను మీకు. దాన్ని యూజ్ చేసి ఏంటంటే మన దాంట్లో ఉన్నటువంటి యాప్స్ని వేటైనా కానీ మనం Hide చేయొచ్చు. అలాగే చూడండి, నిన్న షార్ట్ కట్స్ అంటే యాప్ ఐకాన్స్ని ఎలా మార్చాలి వేరే పిక్తో అన్నది కూడా చూపించాను, ఓకేనా. ఈ Hide యాపింగ్ని యూజ్ చేసి తర్వాత ఏంటంటే మనం దాన్ని యూజ్ చేసుకోవడం వల్ల మన ఇంట్లో అంటే ఆ ఐకాన్స్ని టోటల్గా చేంజ్ చేసి మన ఎదుటి వాళ్ళని ఏంటంటే కన్ఫ్యూజ్ చేయొచ్చు, ఓకేనా. దీన్ని చేయడానికి ఏంటంటే మీరు ఎపెక్స్ లాంచర్ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, దీన్ని యూజ్ చేయాల్సి ఉండిద్ది. ఈ లాంచర్ని యూజ్ చేయడం వల్ల టోటల్గా మన మొబైల్ సెట్టింగ్స్ అన్నీ, అంటే సెట్టింగ్స్ అంటే కాదు, లాంచర్స్ గురించి మీకు తెలుసు కదా, అలా న్యూగా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. దీనికోసం ఏం చేస్తారంటే ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి ఎపెక్స్ లాంచర్ అని చెప్పి మీరు టైప్ చేస్తే కొండి ఇలా వస్తుంది ఐకాన్, ఓకేనా. 4.3 రేటింగ్తో ఉంది. దీన్ని మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, నేను ఇది ఎలా యూజ్ అవుతుంది అన్నది మొత్తం చూపిస్తాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే ఇక్కడ రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి దాని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఓకే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఫ్రీగా మీ మొబైల్లో పొందగలుగుతారు. అలాగే చూడండి, నా ఓల్డ్ వీడియోస్ ఏమైనా చూడాలి అనుకుంటే youtube.com/telugutricks అని టైప్ చేసి ఇక్కడ వీడియోస్లోకి వచ్చేసి, లేదంటే అప్లోడ్స్లోకి వచ్చి నా వీడియోస్ అన్నీ మీరు చూసేయచ్చు అనమాట, ఓకేనా. ఈ ఎపెక్స్ లాంచర్ కనిపిస్తుంది కదా, ఇది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని డిఫాల్ట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఏం చేస్తారంటే మీ సెట్టింగ్స్లోకి వెళ్ళిపోండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ హోమ్ బటన్ కనిపిస్తుంది కదా, దీంట్లోకి వచ్చి ఇక్కడ ఎపెక్స్ లాంచర్ అని కనిపిస్తుంది కదా, దీన్ని ఓకే చేయండి. చేసిన తర్వాత చూస్తే టోటల్గా ఇప్పుడు చూడండి నా యాప్ ఐకాన్స్ మొత్తం మారిపోయినాయి టోటల్గా, ఓకేనా. ఇక్కడ మిడిల్ బటన్లోకి వచ్చి ఇదిగోండి చూడండి, చూస్తే మొత్తం మారిపోయి కనిపిస్తుంది, ఇక్కడ న్యూగా కనిపిస్తుంది అనమాట, ఓకేనా. తర్వాత ఇక్కడ మీకు ఎపెక్స్ సెట్టింగ్స్ కనిపిస్తున్నాయి కదా, మీరు ఒక యాప్ని Hide చేయాలి అంటే దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డ్రాయ్ సెట్టింగ్స్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ చాలా ఆప్షన్సే ఉన్నాయి, వాటిని మీరు కావాలంటే ట్రై చేయండి. ఈ డ్రాయర్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ హిడెన్ యాప్స్ అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనకి ఏ యాప్స్ అయితే మనం Hide చేయాలనుకుంటున్నాం అన్నది ఇక్కడ కనిపిస్తుంది, వాటిని యూజ్ చేసుకొని ఏంటంటే మనం Hide చేసేయచ్చు. చూడండి, నేను యూట్యూబ్ని అండ్ వాట్సాప్ని ఈ రెండింటిని Hide చేద్దామని అనుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత జస్ట్ ఇక్కడ సేవ్ బటన్ ఉంది కదా, ఆ సేవ్ బటన్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత చూస్తే మనకి ఇక్కడ చూడండి, వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ మనకి ఇక్కడ ఏ ఐకాను కనిపించట్లేదు. వాటిని మళ్ళీ తీసేయాలనుకుంటే సేమ్ యాజ్ టీజ్గా డ్రాయర్ సెట్టింగ్స్లోకి వెళ్ళి హిడెన్ యాప్స్లోకి వెళ్ళిపోయి మనం ఈ రెండింటిని అన్లాక్ చేసి సేవ్ కొట్టేస్తే ఇప్పుడు చూడండి మళ్ళీ నాకు అవి రెండు చూసారా, వాట్సాప్ అండ్ యూట్యూబ్ రెండు కనిపిస్తున్నాయి. ఓకేనా? ఇలా యూజ్ చేసుకొని ఏంటంటే మనం దీన్ని అంటే ఐకాన్స్ని మనం Hide చేయొచ్చు. అలాగే ఈ ఐకాన్స్కి థీమ్స్ని అంటే వేరే ఇమేజ్ని సెట్ చేయడం ద్వారా ఏంటంటే ఇప్పుడు మీరు ఫేస్బుక్ యూజ్ చేస్తున్నారు, ఆ ఫేస్బుక్ దాని బదులు ఏదైనా గోల్డెన్గా సంథింగ్ ఏదైనా నేమ్ మార్చి దాన్ని యూజ్ చేసుకుంటే ఏంటంటే మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అంటే ఎవరన్నా వచ్చి వెంటనే మనది ఐకాన్ మార్చేసి ఉండిద్ది అండ్ నేమ్ కూడా మార్చి ఉండిద్ది కాబట్టి ఎవరికి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? ఆ వీడియో ఆల్రెడీ నేను ఇంతకు ముందే చేశాను, మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, అలాగైనా వెళ్ళి చూడండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ దీన్ని వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. Have a nice day. Bye bye. Thank you so much friends.